హలో అండి అందరికీ, welcome to my channel NANI's healthy cooking channel. మనకి సాయంత్రం అవ్వగానే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. పిల్లలు అయితే వంకాయ బజ్జీలు అడిగారండి. ఫ్రెష్గా అప్పుడే వంకాయలు తీసుకొచ్చాము. తీసుకొచ్చి కడిగి పక్కన పెట్టుకొని వాటికైతే ఘాట్లు పెట్టుకున్నాము. మనం శనగపిండి ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. ఇట్లా ఐరన్ కళాయి వాడటం వల్ల మనకు ఐరన్ అనేది బాడీకి అందుతుంది. మన పూర్వీకులు ఐరన్ కళాయిలోనే చేసేవాళ్ళు కదండి. అట్లా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒక సగభాగం ఉడికేలాగా తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. మనం శనగపిండి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. బజ్జీల పిండి, శనగపిండి, ఉప్పు, కారం, వాము, గరం మసాలా, సోడా ఉప్పు వేసుకొని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. అవి అయితే వేగుతున్నాయి కదండి. ఐరన్ కళాయి వాడటం మనకి చాలా మంచిది. మన పూర్వీకులు ఏది చేసినా అది కరెక్టే కదండి. మళ్ళీ ఇప్పుడు అందరూ అదే రీతిగా మళ్ళీ ఐరన్ కళాయిలు వాడుతున్నారు, మట్టి పాత్రలు వాడుతున్నారు. మళ్ళీ వెనకట వాళ్ళు ఏమైతే చేశారో అలా చేయటానికి మనోళ్ళు ఇప్పుడు ఆరోగ్యం కోసం చాలా ప్రయాసపడుతున్నారు. వెనకటోళ్ళు ఏం ప్రయాసపడకుండా ఆరోగ్యంగా ఉన్నారు. కానీ మనమైతే ఇప్పుడు ప్రయాసపడాల్సి అవసరం వస్తుంది. కాబట్టి మనం వాళ్ళు చేసిన పద్ధతులు కొన్నైనా పాటించినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటాం కదండి. అలాగా తీసుకొని ఒక పేపర్ మీద వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండిని మరలా అట్లా కలుపుకొని మనం వంకాయ డిప్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవటమేనండి. ఇట్లా వేసుకోవటం వన్ బై వన్ వేయటం వల్ల మనకి వంకాయ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. మరి వంకాయ బజ్జీ ఒక్కటే కాకుండా పక్కన కూడా మళ్ళీ ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే రెడీ చేయడానికి ప్రిపేర్ అయితే అవుతున్నామండి. ఒకే రకం కాకుండా వంకాయ బజ్జీలు, పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా వేసుకోవటానికి పిల్లలు ఏది అడిగితే అది మనం చేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదండి. వాళ్ళకి చేసి పెట్టడం వల్ల మనము తృప్తిగా ఉంటాము, వాళ్ళు తిన్నారని తృప్తిగా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఫ్యామిలీలో ఏది అడిగితే అది మనం చేసి పెట్టడమే తల్లి బాధ్యత అనేది కదండి. అందుకని ఇప్పుడు వంకాయ బజ్జీ రెడీ అయిపోతున్నాయి కదా. మనకి ఏది పిల్లలు ఏది అడిగితే అది మనం ఇవ్వటం మన బాధ్యత. వాళ్ళైతే మన వంకాయ బజ్జీలు మరి పచ్చిమిరపకాయ బజ్జీలు కావాలని అడిగారు కాబట్టి రెండు ప్రిపేర్ చేయడానికి అయిపోయిందండి. ఇంకా మనం వంకాయ బజ్జీలు వన్ బై వన్ వేసుకొని అట్లా టిష్యూ పేపర్ లేదని మనం నార్మల్ పేపర్లో వేసుకున్నాము. ఏమవుదండి, అది కూడా ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి మనమైతే అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీలు వేసాం కదా. మిరపకాయ బజ్జీ అంటే నోరూరిపోతుంది కదండి. మిరపకాయ బజ్జీ తిన్నామంటే మనకి ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. మిరపకాయ బజ్జీ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు, వంకాయ బజ్జీ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? సాయంత్రం అవ్వగానే మనం ఏదో ఒక రీతిగా ఏదో ఒక స్నాక్స్ తింటే కానీ మనకనేది తృప్తి ఉండదు. మనం కూడా అలసిపోయి వస్తూ ఉంటాం కదండి, డ్యూటీలకి వెళ్ళి వస్తాం, కాలేజీలకి, స్కూళ్ళకి, పిల్లలు ఎవరి పని వాళ్ళు వెళ్ళొస్తూ ఉంటారు కదా. అందుకని మిరపకాయ బజ్జీలు వేయటం అయిపోయింది. తర్వాత మనం ఉల్లిపాయ పకోడీ కూడా వేసుకుందాం. ఒకేసారి మనం మూడు రకాలు కూడా రెడీ అవుతుందండి. ఉల్లిపాయ పకోడీ కూడా వేసాము. మనం ఒకేసారి మూడు రకాల వంటకాలు అయితే చేసాం కదా. వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఉల్లిపాయ పకోడీ. ఇట్లా ఒకే ఐటెం కాకుండా రకరకాల ఐటమ్స్ చేసుకున్నట్లయితే బాగుంటుంది కదా. దాంట్లోకి స్టఫింగ్ అయితే మనము ఉల్లిపాయ కట్ చేసుకున్నాము, కొత్తిమీర కట్ చేసుకున్నాం, లెమన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. రెడీ అయిన వంకాయ బజ్జీని అలా తీసుకొని మధ్యగా కట్ చేసుకొని మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, లెమన్ అయితే కట్ చేసుకున్నాం కదా. అట్లా నిమ్మకాయ పిండుకొని మనం వన్ బై వన్ అందరం రౌండ్గా కూర్చున్నాం కదా. కూర్చొని టీవీ చూస్తూ ఏదో ఒకటి వార్తలు చూస్తూ ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చూస్తూ మనం ఆ బజ్జీలను అయితే ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for.